నమస్తే. Telangana రాష్ట్రంలో congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత పది సంవత్సరాల తర్వాత రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది. ప్రస్తుతం siddipet ఇన్ఛార్జ్ pujalaharikrishna గారు ఒకటో వార్డులో ఉన్నారు. మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, పది సంవత్సరాల తర్వాత congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది, ఇటు ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ జరుగుతుంది. ప్రజల నుంచి ఎలాంటి ఆదరణ వస్తుంది?
ముఖ్యంగా మొదటగా మేము ఈరోజు siddipet పట్టణంలోని ఒకటో వార్డులో మా పట్టణ అధ్యక్షులు అత్తీమం గారు, బొమ్మల యాదగిరి గారు, బుద్ధం లక్ష్మి గారు, కలీముద్దీన్ గారు, ఇక్కడ ఇన్ఛార్జ్ అయినటువంటి వార్డు ఇన్ఛార్జ్ అయినటువంటి రాజు గారు, తర్వాత దళిత సంఘాల సోదరులు, ప్రతి వార్డు పెద్ద మనుషులు, కుల సంఘాల పెద్ద మనుషులు అందరితో కలిసి ఈరోజు ఒకటో వార్డులో దాదాపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వార్డుకు ఒకటో వార్డుకే దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేస్తాం. అందులో పోషమ్మ గుడికి ఆరు లక్షలు పెట్టినాం, ఇది దళిత సంఘానికి ఆరు లక్షలు పెట్టినాం, ఐమాక్స్ లైట్లు పెట్టినాం. పిల్లలు చదువుకోవడానికి వాటర్ సరిగా లేకపోతే ఉప్పు నీళ్లు తాగి ఇబ్బందులు పడుతూ ఉంటే ఇక్కడ ప్రభుత్వ స్కూల్లో కూడా మేము వాటర్ ప్యూరిఫై కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఒకటో వార్డుకి ఒక వార్డుకే ఇరవై ఐదు లక్షల రూపాయలు మేము శాంక్షన్ చేస్తాం. కాబట్టి ఈ ప్రభుత్వ హయాంలో మేము ఖచ్చితంగా అన్ని వార్డులు కూడా డెవలప్ చేసుకుంటున్నాం, పల్లెలు డెవలప్ చేసుకుంటున్నాం, అన్ని అవసరాలు తీర్చుకుంటా ఉన్నాం. ప్రభుత్వము సిద్ధంగా ఉంది, ప్రతి గ్రామాలు, పల్లెలు, పట్టణాలు అన్ని అభివృద్ధి కావాలి. అందులో భాగంగా ఇది మొదటి విడతగా ఇరవై ఐదు లక్షల రూపాయలు మేము తెచ్చుకొని అభివృద్ధి దిశలో పోతా ఉన్నాం. ఈ రోజు దాని గురించే మేము కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభించడం జరుగుతూ ఉంది. రెండో విషయానికి వస్తే ఇందిరమ్మ ఇల్లు విషయానికి వస్తే ఒకటో వార్డుకు దాదాపు మొదటి విడతగా ఇరవై ఎనిమిది ఇల్లులు మనం శాంక్షన్, రెండో విడతలో కూడా దాదాపు ముప్పై ఐదు ఇల్లులు కూడా నిన్న ముప్పై నుంచి నలభై మంది లబ్ధిదారుల లిస్టు కూడా రావడం జరిగింది. రేషన్ కార్డుల విషయానికి వస్తే ఒకటో వార్డుకే దాదాపు ఆరు వందల రేషన్ కార్డులు మేము ఇవ్వడం జరిగింది. siddipet పట్టణంలో ఐదు వేల నుంచి ఆరు వేల రేషన్ కార్డులు siddipet పట్టణంలో ఇవ్వడం జరిగింది. అంటే నేను ఏం చెప్తానంటే గత ప్రభుత్వంలో హరీష్ రావు కేవలము ఆయన యువకులను telangana ఉద్యమంలో వాడుకొని యువకులను తన చుట్టూ తింపుకొని రాజకీయ లబ్ధి పొందిండే తప్ప ఏనాడు కూడా ఆయనకు పల్లెలు గుర్తురాలే, పట్టణాలు గుర్తురాలే, అభివృద్ధి గుర్తులేదని నిదర్శనంగా ఈ రోజు కనబడతా ఉంది. ఈ రోజు మేము వచ్చిన సంవత్సర కాలంలోనే siddipet నియోజకవర్గానికి దాదాపు మేము ఇరవై కోట్ల పైన వరకు తెచ్చుకొని ముందుకు పోతా ఉన్నాం. మేము పల్లెలతో పాటు పట్టణాలు అభివృద్ధి చేసుకోవాలి, అన్ని అవసరాలు తీర్చాలని ముందుకు పోతా ఉన్నాం. ఈ రోజు మీ ప్రజల్ని ఎవరినన్నా అడగండి, ఈ రోజు చాలా సంతోషంగా ఉన్నారు ప్రజలు. గత ప్రభుత్వంలో ఇంటింటి పేరు మీద కేసీఆర్ సర్వేలు చేపించి ఉన్నే కూడా తీసేసిండు, రేషన్ కార్డు తొలగించిండు, ఆరోగ్యశ్రీ తొలగించినాడు, అన్ని పథకాలను తొలగించాడు. మా ప్రభుత్వం వచ్చినాక ఈరోజు వై పేదోడికి వైద్యం అందే విధంగా పది లక్షల రూపాయలు మళ్ళా ఆరోగ్యశ్రీలో చేర్చి ఎంత పెద్ద కార్పొరేట్ ఆసుపత్రిలో పోయినా వైద్యం అందే విధంగా పేదోడు ఆరోగ్యంగా ఉండాలని ఈ ప్రభుత్వం revanth reddy గారు కంకణబద్దులై పనిచేస్తారు. రేషన్ కార్డు విషయానికి వస్తే ఇప్పుడు ఎంతో మందికి పిల్లలకు పెళ్లిళ్ళయ్యి కొత్త సంసారాలు కొత్త ఇల్లులు పెట్టుకున్నా కూడా పాపం ఈ పెరుగుతున్న వాతావరణంలో ధరల పంపకాల్లో బియ్యం కొనుక్కుందామంటే మార్కెట్లో వంద రూపాయలు నూట ఇరవై రూపాయలు ఉన్న పరిస్థితి ఉండే. కానీ ఈ రోజు రేషన్ కార్డులు ఇచ్చి సన్న బియ్య కార్యక్రమం తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి ఆరు కిలోల రూపం ఆరు కిలోల బియ్యం ఇచ్చుకుంటూ సన్న బియ్యాన్ని ఈ రోజు సంతోషంగా ప్రజలు తింటా ఉన్నారు. గత ప్రభుత్వంలో దొడ్డు బియ్యం ఇస్తే ఆ దొడ్డు బియ్యాన్ని తినకపోగా దళారులకు అమ్ముకుంటే ఆ దళారులు మళ్ళా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న కాంట్రాక్టర్లకు ముప్పై రూపాయలకు అమ్ముకున్న వ్యవస్థ మీరు చూసిర్రు. అంటే టీఆర్ఎస్ ప్రభుత్వంలో కాంట్రాక్టు వ్యవస్థను, ఈ దళారుల వ్యవస్థను పెంచి పోషించారు కానీ ప్రజలను పక్కదోవ పట్టి ఈ రోజు సన్న బియ్యం తినుకుంటూ మూడు పూటలు సంతోషంగా ఉండడు. ఉండడానికి ఇల్లు కట్టిస్తుండు revanth reddy గారు, రేషన్ కార్డు ఇస్తా ఉన్నాడు, వైద్యం అందిస్తా ఉన్నాడు, ఉచితంగా మహిళా బస్సు ప్రవేశపెట్టి ఉచితంగా మహిళలు ఎక్కడికి పోవాలంగా మహిళా బస్సు ఇస్తా ఉంది. పేదోడికి ఇలా కరెంట్ ఇస్తా ఉన్నాడు, రెండు వందల యూనిట్ల వరకు కరెంట్ ఉచితంగా ఇస్తున్నాడు. సంవత్సర కాలంలో ఇన్ని బహుత్తరమైన కార్యక్రమాలు చేసి రైతన్న సంతోషంగా ఉండాలని రైతు భరోసా కార్యక్రమం తీసుకొచ్చినాం. ఎకరానికి ఆరు వేల చొప్పులు వాళ్ళ అకౌంట్లో వేసినాం. రైతు రుణమాఫీ చేసినాం, యాభై వేలు మొదటి విడత, లక్ష, లక్ష యాభై, రెండు లక్షలు రుణమాఫీ చేసినాం. సంవత్సర కాలంలోనే ఇంత మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. కానీ హరీష్ రావుకు సిగ్గు శరం ఏమైనా ఉంటే ఇప్పటికైనా siddipet ఆలోచన తిరుగుడు బంద్ చేసిండు. ఎందుకంటే ప్రజలు తిరస్కరిస్తున్నారు. ఏ ముఖం పెట్టుకొని వస్తున్నావు నువ్వు ఊర్లకని అడుగుతున్నారు. మీరు నిన్నటికి నిన్న మీరు కలెక్టర్ ఆఫీస్లో కూడా చూసిర్రు, siddipet ప్రజలు ఆయనకు వ్యతిరేక జ్వాల వినిపించింది. నిన్న రేషన్ కార్డుల పంపిణీ జరిగితే కూడా ముఖం చాటేసుకున్నాడు. ఎందుకు చాటేసుకున్నాడో తెలుసా మీకు? మా ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇయ్యలే కదా. congress ప్రభుత్వం వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే లేకపోయినా కూడా siddipet నియోజకవర్గానికి ఇన్ని వేల రేషన్ కార్డులు ఇస్తున్నాం కదా, మరి ప్రజల ముంగట నిన్ను ఏ ముఖం చూపించుకొని ఆ ఫంక్షన్కి రావాలని దాచుకున్నాడు ఫామ్ హౌస్లో. కేసీఆర్ దగ్గర ఫామ్ హౌస్లో పోయి మీరు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకోండి, ఏమి కేసీఆర్ ఫామ్ హౌస్లో పోయి దాచుకున్నాడు. ఇది ఆయన వ్యవస్థ. ఇందిరమ్మ పట్టాలు ఇస్తుంటే కూడా స్థానిక ఎమ్మెల్యే రాలే. ఎందుకు ఒకటి చెప్పేది మొత్తం మంచి పాయింట్ చెప్తానండి.
రైట్ అన్న, ఇంద ఒక నిమిషం.
ఇందిరమ్మ ఇళ్ళ పట్టాలు ఇస్తుంటే కూడా ఆయన స్థానికంగా ప్రోగ్రానికి ఒక స్థానిక ఎమ్మెల్యే ఉండి కనిపించకుండా దాచుకున్నాడు హైదరాబాద్లో. ఎందుకో చెప్పన్నా, ఆయన ఆయాంలో ఏం చెప్పిండు, సిద్దిపేటకే చెప్తా, ఇక రాష్ట్రం గురించి వద్దు. సిద్దిపేటలో నేను డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తా, పేదోడికి ఇల్లు కట్టిస్తా, అల్లుడో సేడ ఉండాలి, బిడ్డో సేడు ఉండాలి, చుట్టాలో సేడు ఉండాలి, ఒక చిన్న ఫంక్షన్ అయితే ఇల్లు లేని పరిస్థితిలో ఉన్నారు, పోరు గుడిసెలు ఉన్నారని చెప్పి నీతి పలుకులు పలికారు ముగ్గురు వాళ్ళ కుటుంబ సభ్యులు. సిద్దిపేటానికి వస్తే గాడ ఒక గాడ తూర్పు దిక్కున ఒకటి కట్టించిండు, ఏది డబుల్ బెడ్రూమ్. అలా మొత్తం టీఆర్ఎస్ పార్టీ నాయకులు దందాలు చేస్తున్నారు. రాత్రి అయితే వేరే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. మీరు ఇప్పుడు పోయి కూడా చూడండి, అక్కడ మొత్తం టీఆర్ఎస్ పార్టీ నాయకుల పేరు మీద ఒక్కొక్కరికి మూడు మూడు డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. ఆడ ఇందిరమ్మ ఇల్లులు పేదోడికి మేము ఐదు లక్షల రూపాయలు అకౌంట్లో వేసి కట్టిస్తుంటే ఆయన జీర్ణించుకోలేక ముఖం చాటేసి ఈరోజు దాచుకునే పరిస్థితి ఏర్పడ్డది.
రైట్ అన్న, ఇది ఎలా అంటే ఇది congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇండ్లు గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నాయకులకే డబుల్ బెడ్రూమ్ అందించారంటున్నారు. మరి మీ congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అర్హులైన వారిని గుర్తించి ఇందిరమ్మ ఇండ్లు పంపిణీ చేస్తారా, లేదా మీరు కూడా సొంత పార్టీ నాయకులకే ఇందిరమ్మ ఇండ్లు పంపిణీ చేస్తారా?
ఒకటండి, congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇళ్లలో కూర్చొని లిస్టు రెడీ చేయట్లేదు. వాళ్ళలాగా వాళ్ళ టీఆర్ఎస్ పార్టీ భవనంలో కూర్చొని హరీష్ రావు క్యాంపు కార్యంలో కూర్చొని లిస్టు తయారు చేయట్లేదు. ఈరోజు ఒక వ్యవస్థ ఏర్పరచు, ఎవరైతే లబ్ధిదారులు ప్రజాపాలన కార్యక్రమాలు పెట్టి అధికారులను ప్రజల వద్దకే తీసుకొచ్చి ప్రజల ద్వారా అప్లికేషన్లు తీసుకొని ఆ అప్లికేషన్లు ఎంపీడీఓ ద్వారా, ఎంఆర్ఓ ద్వారా, మున్సిపల్ కమిషనర్ ద్వారా కలెక్టర్ వద్దకు చేరుకున్న తర్వాత కలెక్టర్ నుంచి మళ్ళీ తిరిగి ఎంపీడీఓలకు వచ్చి సంబంధిత అధికారులకు వచ్చి గ్రామ స్థాయి నాయకులు, సెక్రటరీలు ఇంటింటికి తిరిగి వీళ్ళు లబ్ధి నిజమైన లబ్ధిదారులు కారా అవునా లేదా అని వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళే ఎంక్వైరీ చేసుకుని పోతా ఉన్నారు. ఎక్కడన్నా ఇక్కడ congress పార్టీ నాయకుల ప్రాబల్యం కానీ ఒత్తిడి కానీ ఎక్కడ కనిపించట్లేదు. ఈరోజు ఆ విధంగా కనబడితే ఇంతమంది లబ్ధిదారులకు వచ్చేది కాదు. ఇప్పటికి మా చుట్టూ తిరిగే congress పార్టీ నాయకులకు కూడా ఇల్లు లేనిప్పటికి లేని సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ పేదోడికి ఇల్లు ఉండాలనే లక్ష్యంతో మా congress పార్టీ నాయకులు గ్రామ స్థాయిలో, పట్టణంలో, వార్డులలో అందరూ పోతా ఉన్నారు. కానీ ఈ ప్రక్రియ ఇంత క్రమబద్ధంగా జరుగుతున్నా కూడా జీర్ణించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకో చెప్తా, గత ప్రభుత్వంలో వాళ్ళు రాసిన లీస్టు డబ్బులకు అమ్ముకొని ఒక్కొక్క వ్యక్తుల దగ్గర డబ్బులు తీసుకొని డబుల్ బెడ్రూమ్లు ఇప్పిస్తా అని చెప్పి ఎంతో మంది బాధితులు ఈరోజు మా క్యాంపు కార్యాలయానికి, మా దగ్గరికి, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. గత ప్రభుత్వంలో ఒక్కొక్క డబుల్ బెడ్రూమ్కు రెండు లక్షల రూపాయలు, రెండున్నర లక్షలు తీసుకొని ఆడ డబుల్ బెడ్రూమ్లు ఇయ్యాలడికి బాధితులు ఉన్నారు. గత మా పట్టణ అధ్యక్షుని ఆధ్వర్యంలో కూడా కలెక్టర్ దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. దాని తర్వాతనే ఎంఆర్ఓ గారికి చెప్పి అవన్నీ ఎంక్వైరీ కూడా చేపించడం జరిగింది. ఎవరెవరి దగ్గర డబ్బులు తీసుకున్నారో డబ్బులు తీసుకున్న వ్యక్తులను ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. పేదోడికి నేరుగా అధికారులు లీస్టు తీసుకొని నిజమైన లబ్ధిదారులకు ఇల్లు అందే విధంగా, రేషన్ కార్డు అందే విధంగా, రైతు రుణమాఫీ కానీ గవర్నమెంట్ ఏ పథకాలే నిజాయితీగా ఈరోజు ప్రజలకు అందే విధంగా చేస్తాం.
బీఆర్ఎస్ పార్టీ నాయకులు అంటున్నారు siddipet నియోజకవర్గానికి అసలు నిధులు రావడం లేదు అని అంటున్నారు.
ఒక విషయం చెప్తాం, మేము వచ్చి ఎన్ని నెలలు అవుతుంది? ఎమ్మెల్యే ఎవరు?
ఎమ్మెల్యే హరీష్ రావు.
మరి నువ్వు సంవత్సర కాలం నుంచి siddipet ను పట్టించుకోకుండా హైదరాబాద్లో దాచుకుంటే, నేను ఓడిపోయినా కూడా సంవత్సర కాలంలో మా ముఖ్యమంత్రి revanth reddy గారి దృష్టికి తీసుకెళ్ళి, ఇన్ఛార్జ్ మన మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇరవై కోట్లు తెచ్చుకున్నాం, అవునా? ఇప్పుడు మళ్ళీ కొత్తగా మళ్ళీ మా ఇన్ఛార్జ్ మినిస్టర్ వివేకన్న గారు వచ్చారు. వస్తే మా అందరు congress పార్టీ నాయకులు నిన్నగాక మొన్న కూడా అడిగి అడగడం జరిగింది, siddipet అభివృద్ధి శూన్యం, అభివృద్ధి ఏం జరగలేదు, కేవలం కాంట్రాక్టర్ను తన చుట్టూ తిరిగే నాయకులను పెంచి పోషించడానికి అవసరం లేని నిధులు తెచ్చుకున్నాడు. ఎగ్జాంపుల్ చెప్తా, ఇప్పుడు siddipet పొన్నాల దగ్గర ఫ్లైఓవర్లు ఏర్పాటు చేసిండు. ఎందుకు ఏర్పాటు చేసిండు అంటే ఆ ఫ్లైఓవర్ దేనికి అవసరం? ఇప్పుడు ఆ ఫ్లైఓవర్ ఏర్పాటు చేయడం వల్ల నిధులు దుర్వినియోగం చేసి అక్కడ చిన్న చిన్న వ్యాపారస్తులు పొన్నాల దాబాలు పెట్టుకొని అప్పులు చేసి హోటళ్ళు పెట్టుకుంటే నువ్వు ఆ ఫ్లైఓవర్ వేయడం వల్ల ఇవాళ వ్యాపారస్తులంతా దుకాణాలు బంద్ చేసుకొని అప్పుల పాలై హోటల్ అమ్ముకునే పరిస్థితి ఉన్నది. నువ్వు ఎక్కడ ఎక్కడైతే నీ ప్రభుత్వ నిధులను వాడుకోవాలనో అక్కడ వాడుకోక అవసరం లేని చోట ప్రభుత్వ నిధులను వాడుకొని కాంట్రాక్టర్లను పెంచి పోషించినటువంటి ఘనత నీది. మేమేం చేస్తున్నాము, ప్రభుత్వ నిధులను ఏవైతే ఉన్నాయో నేరుగా ప్రజలకు అవసరమయ్యే విధంగా మేము ముందుకు పోతాను. ఊరికి బోరు లేవు, ఇవాళకి మంచినీటి సౌకర్యం లేక అన్ని మండలాల్లో ఏడుస్తూ ఉంటే మేము siddipet నియోజ నియోజకవర్గంలో దాదాపు ప్రతి మండలానికి ఇరవై బోర్లు ప్రపోజల్ మా ఇన్ఛార్జ్ మినిస్టర్కి నేను ఇవ్వడం జరిగింది. ప్రతి మండలానికి ఇరవై బోర్లు వేయించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇంత మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఎందుకు ఓర్వలేని మాటలు మాట్లాడుతుండో అర్థమైంది. అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయనకు భయం అనేది ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇప్పుడు ప్రభుత్వ కార్యక్రమాలు ప్రభుత్వం చేస్తున్న దానికి ఒక హుందాతనంతో దాన్ని స్వాగతించాలి, మంచిని. స్వాగతించకపోతే ప్రజలు నిన్ను తిరస్కరించే రోజులు ఆల్రెడీ దగ్గరకు ఉన్నాయని.